మినీ వేలంలో అందరికంటే ఎక్కువ పర్సుతో వచ్చిన Kolkata Knight Riders record స్థాయి ధరలతో స్టార్ ఆటగాళ్లను కొనుగోలు చేసి తమ జట్టును అత్యంత బలంగా మార్చుకుంది. ఈ వేలంలో కోల్కతా ప్రధానంగా ఇద్దరు విదేశీ ఆటగాళ్లపై కనక వర్షం కురిపించింది. ఆండ్రీ రస్సెల్ లేని లోటును భర్తీ చేయడానికి ఆస్ట్రేలియా ఆల్రౌండర్ క్యామరూన్ గ్రీన్ ను రికార్డు స్థాయిలో ఇరవై ఐదు పాయింట్ రెండు సున్నా కోట్లకు కొనుగోలు చేసింది. ఇది ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక ధరలలో ఒకటిగా నిలిచింది. డెత్ బౌలింగ్ సమస్యను పరిష్కరించడానికి శ్రీలంక పేసర్ బేబీ మలింగ మహేష్ పతిరానా కోసం పద్దెనిమిది కోట్లు వెచ్చించింది. ప్రస్తుతం పతిరానా మంచి ఫామ్ లో ఉన్నాడు. ఇంటర్నేషనల్ లీగ్ టీ ట్వంటీలో అద్దరగొడుతున్నారు. పవర్ కోల్కతా మేనేజ్మెంట్ కూడా రాబోయే ఐపీఎల్లో పతిరానా నుంచి ఇదే ప్రదర్శన ఆశిస్తోంది. ఇరవై రెండేళ్ల యువ ఫాస్ట్ బౌలర్ ముప్పై రెండు మ్యాచ్లు ఆడి నలభై ఏడు వికెట్లు కూడా తీశాడు. అంతేకాకుండా బంగ్లాదేశ్ ఆటగాడు ముస్తాఫిజుర్ రెహమాన్ ను తొమ్మిది పాయింట్ రెండు సున్నా కోట్లకు కొనుగోలు చేసింది. రచిన్ రవీంద్ర వంటి ఆటగాన్ని బేస్ ప్రైజ్ రెండు కోట్లకే తీసుకుంది. ఫిన్ అలెన్, టిమ్ సీఫర్ట్ రూపంలో ఇద్దరు New Zealand wicket keeper batters కూడా వచ్చే సీజన్ నుంచి కేకేఆర్ జెర్సీలో ఆడతారు. వేలం టేబుల్ నుంచి కోల్కతా మొత్తం అరవై మూడున్నర కోట్లు ఖర్చు చేసింది. చివరి రౌండ్లో ఆకాష్ దీప్ను కూడా జట్టులోకి తీసుకుంది. బెంగాల్ తరపున దేశవాళీ క్రికెట్ ఆడిన క్రికెటర్ ఐపీఎల్లో కోల్కతా తరపున చాలా కాలం తర్వాత ఆడనున్నాడు. కామెరూన్ గ్రీన్, సునీల్ నరైన్, రమన్దీప్ సింగ్లతో కూడిన ఆల్రౌండర్ల విభాగం చాలా బలంగా ఉంది. అలాగే పతిరానా రాకతో డెత్ బౌలింగ్ పటిష్టమైంది. అయితే అనుభవజ్ఞుడైన భారతీయ వికెట్ కీపర్ లేకపోవడం కొంత లోటుగా అనిపించొచ్చు. దీంతో ఫిన్ అలెన్ లేదా ఇతర యువ ఆటగాళ్లపై ఈ బాధ్యత పడే అవకాశం ఉంది. ఓవరాల్గా కోల్కతా వచ్చే సీజన్ కోసం కాగితంపై బలంగానే తయారైంది. మరి మైదానంలో అంచనాల మేర రాణిస్తుందో లేదో చూడాలి.